శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసు సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పరమదయాలూనాం క్షమాసముద్రాణాం భక్తవత్సలానాం భక్తాపరాధసహిష్ణూనాం స్వభక్తాన్ దుర్మార్గాత్ ఉద్ధృత్య సన్మార్గస్థాపకానాం స్వభక్తం మాం ఉద్దిశ్య భగవతః పురః పరమదయాలో క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణో త్వదధీనం దీనం దూనం అనాథం శరణాగతం ఏనం ఉద్ధర ఇది విజ్ఞాపనకర్తృణాం. మనము వెనుకటి ప్రవచనంలో ఈ పంక్తి భాగము యొక్క వివరణను చెప్పుకుంటూ భగవంతుని యందు అత్యంత దయామయత్వము, క్షమాసముద్రత్వము, భక్త వాత్సల్యత్వము, భక్తాపరాధ సహిష్ణుత్వము పరమ ముఖ్య వృత్తి చేత ఉన్నది. అవే గుణాలు భగవంతుని ముఖ్య ప్రతిబింబమైనటువంటి వాయుదేవుల వారి యందు కూడా వారి యోగ్యతానుసారంగా తారతమ్యానుసారంగా ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం. అయితే ఈ గుణాలు సర్వోత్తముడైనటువంటి భగవంతుని యందు ఏ మేరకు ఉన్నాయి, ఇవే గుణాలు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారి యందు ఏ మేరకు ఉన్నాయి, ఇక్కడ దాగి ఉన్న తత్వ రహస్యం ఏమిటి అనేటటువంటి విషయాన్ని ఈరోజు చూద్దాం.
భగవంతుడు పూర్ణానంద స్వరూపుడు, పూర్ణ కాముడు, అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు, సర్వోత్తముడు, సర్వతంత్ర స్వతంత్రుడు, అచింత్యాద్భుత శక్తి సంపన్నుడు, అప్రాకృతుడు అయి ఉండి తనకు ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యాలు చేసినా ఏ ప్రయోజనము లేకపోయినా అతడు ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యములను చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తూ ఉన్నాడు తనకు ప్రయోజనము లేకపోయినా అని అంటే, ఈ జగత్తునందున్నటువంటి సాత్విక రాజస తామస త్రివిధ జీవరాశులు ఎవరెవరు వారి వారి సాధనలను పూర్తి చేసుకొని సాత్వికులు ముక్తికి, రాజసులు నిత్య సంసారానికి, తామసులు నిత్య నరకమైనటువంటి అంధంతమస్సుకు చేరడానికి సాధన చేసుకోవటానికి ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యములను చేస్తూ ఉన్నాడు. ఇదే జీవుల పట్ల భగవంతునికి ఉన్నటువంటి పరమ దయామయత్వము. తనకు ఏ ప్రయోజనము లేకపోయినా జీవులు వారి వారి గతులు చేరటానికి ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యములను చేస్తూ ఉన్నాడు. ఇక క్షమాసముద్రుడు, భక్తవత్సలుడు, భక్తుల అపరాధములను సహిష్ణు అంటే సహించేటటువంటి వాడు మన శ్రీహరి. ఈ గుణాలు భగవంతుని యందు ఏ మేరకు ఉన్నాయి అని అంటే దాసుల వారు చెబుతూ ఉన్నారు. అచ్యుతనే నిన్నంత హుచ్చు దొరగల కాణೆ కచ్చి బైదొద్ద భకుతర అపరాధಗಳ తుచ్చగైదవర సలహిది. హే అచ్యుత, అచ్యుత అంటే చ్యుతి లేనటువంటి వాడు, అంటే నాశము లేనటువంటి వాడు. ప్రాకృతలమైనటువంటి మనకు నాశమున్నది, అప్రాకృతుడైనటువంటి భగవంతునికి నాశము లేదు, చ్యుతి లేదు. కాబట్టి వాడు అచ్యుతుడు. హే అచ్యుత, నీలాంటి పిచ్చి దొరలను నేను ఎక్కడా చూడను, చూడలేను, చూడలేదు. ఎందుకంటే నిన్ను తిట్టి నిన్ను కొట్టినటువంటి వారిని కూడా, అటువంటి భక్తుల అపరాధములను కూడా నీవు తృణీకరించి వారిని క్షమించి అనుగ్రహించావు. ఇది ఎవరికి సాధ్యము? ఎవరైనా మనలను తిడితే కొడితే మనకు ఎంత ఉక్రోషము, కోపము, వారి పట్ల ద్వేషము కలుగుతుంది. అయితే భగవంతునికి ఇటువంటిది లేదు.
ఉదాహరణకు భృగు మహర్షి వచ్చి తన పాదముతో వక్షస్థల వాసిని లక్ష్మీదేవి అటువంటి వక్షస్థలము మీద పాదతాడనం చేస్తే భగవంతుడు అతని పాదములను కడిగి పాదోదకమును నెత్తిమీద వేసుకొని అతనిని సత్కరిస్తాడు. ఇది భగవంతుని యొక్క క్షమా సముద్రత్వము, పరమ దయామయత్వము. అదే అందుకే చెబుతూ ఉన్నారు. శ్రీనివాసన పోల్వ దీన వత్సలరుంటే దానిగಳುంటే జగదొಳು జగదొಳು ఇహరంబ జ్ఞానిగಳುంటే అనుగాల ಏನು కరుణానిధియో శ్రీ నితంబిని రమణ తానమ్మన్నగలి సైరిస సైరిసద కరుణియ నానెంతు తుతిసి హిగ్గలి. శ్రీనివాసునితో సమానమైనటువంటి, శ్రీనివాసునితో పోల్చతగినటువంటి దీనవత్సల దీనవత్సలురు అంటే దీనులను అనుగ్రహించేటటువంటి, ప్రేమించేటటువంటి దాని దాని ఎవరైనా ఉన్నారా ఈ జగత్తునందు అంటే ఎవ్వరూ లేరు. ఉన్నారు అని చెప్పేటటువంటి జ్ఞానులు ఉన్నారా అంటే లేరు. వాడు కరుణానిధి, భక్తుల పట్ల కరుణ చూపటంలో ఒక నిధి లాంటి వాడు. అటువంటి భగవంతుణ్ణి నేను ఏ విధంగా పొగడగలను, స్తుతించగలను అని దాసుల వారు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా జ్ఞానశ్రేష్ఠులు, జ్ఞాని శ్రేష్ఠులందరూ భగవంతుని క్షమా సముద్రత్వాన్ని, దయామయత్వాన్ని, భక్తాపరాధ సహిష్ణుత్వాన్ని కొనియాడుతున్నారు. జగన్నాథదాసుల వారు హరికథామృత సారమునందు కరుణాసంధిలో భగవంతుడు తన భక్తుల పట్ల ఎంతటి వాత్సల్యాన్ని చూపిస్తాడు అని చెబుతున్నారు. మలగి పరమాదరది పాడలు కుಳಿತು ಕೇಳುವ ಕುಳಿತು ಪಾಡಲು ನಿಲುವ ನಿಂತರೆ ನಲಿವ ನಲಿದರೆ ಒಲಿವೆ ನಿಮಗೆಂಬ ಸುಲಭನೋ ಹರಿ ಸುಲಭನು ತನ್ನವರನು ಅರಘಳಿಗೆ ಬಿಟ್ಟಗಲನು ರಮಾಧವನ ಒಲಿಸಲರಿಯದೆ ಪಾಮರರು ಬಳಲುವರು ಭವದೊಳಗೆ. మన ఎదురుగా ఎవడైనా మనకంటే చిన్నవాడు మనము నిలబడి ఉన్నప్పుడు వాడు కూర్చుంటే మనకు కోపం వస్తుంది, సహించలేం. అయితే సర్వోత్తముడైనటువంటి జగన్నాథుడైనటువంటి సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి భగవంతుని ఎదుట మనము పండుకొని పాడితే అతను కూర్చొని వింటాడట, కూర్చొని పాడితే నిలబడి వింటాడట, నిలబడి పాడితే అతడు నృత్యం చేస్తాడట. మనము నృత్యం చేస్తే అతడు మనలను అనుగ్రహిస్తాడట. ఇంతటి భక్తవత్సలుడు భగవంతుడు. ఈ విషయాన్ని తెలుసుకోలేనటువంటి పామరులు భగవంతుణ్ణి స్తుతించకుండా, భగవంతుని యందు భక్తి చెయ్యకుండా ఈ సంసారమునందు పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. తన భక్తులను వదలి అరక్షణమైన భగవంతుడు ఉండడు అని జగన్నాథదాసుల వారు ఆ భగవంతుని యొక్క భక్త వాత్సల్యత్వాన్ని చూపిస్తూ ఉన్న చెబుతూ ఉన్నారు. ఇంకా భగవంతుడు తన భక్తుల పట్ల ఎంతటి దయను చూపిస్తాడు అనంటే భాగవతంలో కుచేలుడే చెబుతూ ఉన్నాడు. క్వాహం దరిద్ర పాపీయాన్ క్వ కృష్ణ శ్రీనికేతన బ్రహ్మ బంధురితి స్మాహం బాహుభ్యాం పరిరంభిత శుశ్రూషయా పరమయా పాద సంవాహనాదిభిః పూజితో దేవదేవేన విప్రదేవేన దేవవతు. ఈ విధంగా కుచేలుడు చెబుతూ ఉన్నాడట. దరిద్రుడనైనటువంటి నేనెక్కడా, లక్ష్మీపతి అయినటువంటి కృష్ణుడెక్కడా, జీవుడు భగవంతుని మధ్య ఎంతటి అంతరముంటూ ఉన్నది. ఇలా ఉన్నా కూడా నా భక్తుడు బ్రాహ్మణుడు అంటే జ్ఞాని అనేటటువంటి అభిమానముతో భగవంతుడు నన్ను అంటే కుచేలుణ్ణి బాహువులతో ఆలింగనం చేసుకొని కాళ్లను ఒత్తి సేవించి ఉపచరించాడు, నన్ను సత్కరించాడు. ఎంతటి భక్తవత్సలుడు శ్రీకృష్ణుడు అని కుచేలుడు చెబుతూ ఉన్నాడు. కుచేలుడు కుచేలుడు అనే శబ్దమే అతని యొక్క స్థితిని తెలియజేస్తుంది మనకు. చేలము అంటే వస్త్రము, కుచేలము అంటే కుత్సితమైనటువంటి వస్త్రము, అంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలను కట్టుకున్నటువంటి పరమ దరిద్రుడు కుచేలుడు. ఆ కుచేలుడు అంతటి దరిద్రుడైన భగవంతుడు సాక్షాత్తు లక్ష్మీపతి అయిన ఆ కుచేలుడు బ్రాహ్మణుడు అంటే ఇక్కడ బ్రాహ్మణ శబ్దానికి మనము జాతిపరంగా తీసుకోకుండా జ్ఞాని అని అర్థం. జ్ఞాని అనేటటువంటి అభిమానముతో భగవంతుడు అనేక విధాలుగా సత్కరించాడు ఆ బ్రాహ్మణుడైనటువంటి అంటే జ్ఞాని అయినటువంటి కుచేలుణ్ణి. మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. మంత్రములన్నీ బ్రాహ్మణుల అధీనము, బ్రా మంత్రసిద్ధిని పొందినటువంటి బ్రాహ్మణులు నా దేవతలు అని భగవంతుడే స్పష్టంగా చెప్పాడు. దానిని ఆచరించి చూపెడుతూ ఉన్నాడు భగవంతుడు ఇక్కడ. ఇక ఈ విధంగా భగవంతుని చరిత్ర చూచినప్పుడు రాముడిగా, కృష్ణుడిగా ఇక అనేక అవతారాలు భగవంతుడు దాల్చాడు. ఈ భగవంతుని చరిత్రను, భగవంతుని కథలను మనం చూచినప్పుడు ఇటువంటి దృష్టాంతములు కోకొల్లలుగా ఉంటూ ఉన్నాయి. భగవంతుడు ఎంతటి క్షమాసముద్రుడు, దయామయుడు, భక్తవత్సలుడు, భక్తుల అపరాధములను సహించేటటువంటి వాడు అని. ఇంకొక ఉదాహరణ, జగన్నాథదాసుల వారు హరికథామృతసారంలో చెబుతూ ఉన్నారు. భీష్మన అవగుణగళెణిసిదనేనో కరుణాళు. భీష్ముడు తన పట్ల చేసినటువంటి అపరాధములను లెక్కింపక భీష్ముణ్ణి అనుగ్రహించాడు భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు. ఏ విధంగా అనంటే, కృష్ణుడు కృష్ణుని దగ్గరకు అర్జునుడు, దుర్యోధనుడు కురుక్షేత్ర యుద్ధమునకు ముందుగా వచ్చి కృష్ణుని సహాయాన్ని ప్రార్థిస్తారు. కృష్ణుడు అప్పుడు చెబుతాడు, నేను నాతో సమానమైనటువంటి పది లక్షల మంది, ఇక్కడ సమానం అంటే యథార్థంగా తీసుకోరాదు, పది లక్షల మంది యోధులను ఇస్తాను ఒకరికి, ఇంకొకరికి నేను వారి వైపు ఉంటాను, యుద్ధము చెయ్యను, ఆయుధము పట్టను, ఉచిత సలహాలు మాత్రమే ఇస్తాను అని. అప్పుడు దుర్యోధనుడు అనుకున్నాడు, ఏ ప్రయోజనము లేనటువంటి ఈ కృష్ణుని నేను ఎంచుకొని ఎక్కడి లేని ఈ కంచిగరుడ సేవ, కృష్ణుడు వద్దు, నాకు పది లక్షల మంది యోధులే కావాలని యోధులను ఎంచుకుంటాడు. కృష్ణ భక్తుడైనటువంటి అర్జునుడు తాను కృష్ణుణ్ణే ఎంచుకుంటాడు. కృష్ణ, నీవు మా వైపు ఉంటే చాలు అని. అదేవిధంగా కృష్ణుడు అర్జునుని రథసారథి అవుతాడు. భగవంతుడు ఎంతటి కరుణాసముద్రుడు అంటే తన భక్తుల కొరకు ఏమైనా చేస్తాడు ఆయన. పాండవర కుదురగల తాతొళెద, అర్జునుని రథసారథి అయి సారథి కాకుండా కావడమే కాకుండా వారి పాండవుల ఇంటి గుర్రాలను కడిగాడట. ధర్మరాజు యాగ రాజసూయ యాగం చేస్తే దుర్యోధనుడు ఖజాంచి అంటే ట్రెజరర్గా ఆ యాగంలో వచ్చినటువంటి ధనాన్ని అంతా చూసుకునేటటువంటి పనిని దుర్యోధనుడు చూస్తే, కృష్ణుడు ఏమయ్యా చేశాడనంటే వచ్చినటువంటి బ్రాహ్మణుల పాదములను ప్రక్షాళనం చేయటం అంటే కడగటము, భోజనం చేసినటువంటి ఎంగిలి విస్తరాకులను ఎత్తడము అనేటటువంటి పనిని చేశాడు కృష్ణుడు. ఎందుకంటే మమ ప్రాణాహి పాండవాహ, పాండవులు నా భక్తులు, తన భక్తుల ఇంటిలో ఇటువంటి పనులు చేశాడు. మనం కూడా ఇటువంటి పనులు మనం చేయలేము, మన ఇంటిలోనే చెయ్యలేము. అయితే కృష్ణుడు అంతటి క్షమాసముద్రుడు, దయామయుడు, భక్త వత్సలుడు. సరే, దుర్యోధనుడు యుద్ధంలో ఒకరోజు రాత్రి భీష్ముణ్ణి నిందిస్తాడు. హే భీష్మ, నీవు పాండవ పక్షపాతి అయి నీ యొక్క పరాక్రమాన్ని పూర్ణంగా పాండవుల పైన చూపించటం లేదు అని. అప్పుడు భీష్ముడు ప్రతిజ్ఞ చేస్తాడు, రేపు నేను యుద్ధంలో నా పరాక్రమాన్ని చూపిస్తాను, చూపించి కృష్ణుని చేత ఆయుధము పట్టిస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. కృష్ణుడు ఏ ప్రతిజ్ఞ చేశాడు? నేను యుద్ధము పట్ ఆయుధము పట్టను యుద్ధంలోని. అటువంటి కృష్ణుని ప్రతిజ్ఞను నేను భంగంగా వించి కృష్ణుని చేత ఆయుధాన్ని పట్టిస్తానని భీష్ముడు ప్రతిజ్ఞ చేస్తాడు. అంతేకాకుండా భీష్ముడు కృష్ణుడు భగవంతుడు అని తెలిసినా కృష్ణుడు వహించినటువంటి పాండవ పక్షాన్ని వదిలి పాండవ పక్షమునకు విరోధంగా విరుద్ధంగా నిలబడి దుర్యోధన పక్షముతో చేరి యుద్ధం చేస్తాడు. అంటే భగవంతుడైనటువంటి కృష్ణుని పట్ల అపరాధాన్ని, అపచారాన్ని భీష్ముడు చేశాడు. అంతేకాకుండా ఇప్పుడు ప్రతిజ్ఞను చేశాడు. సరే, మరుసటి రోజున భీష్మాచార్యుల వారు అరవీర పరాక్రమముతో యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు, పాండవ సైన్యాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. అప్పుడు పాండవులు బెదరిపోయినప్పుడు, బెంబేలెత్తినప్పుడు అప్పుడు కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ధరించి రథము నుండి క్రిందికి దూకి భీష్మాచార్యుల వారిని నేను సంహరిస్తాను అని వస్తాడు. అప్పుడు అర్జునుడు వచ్చి వేడుకుంటాడు. అయితే భీష్మాచార్యుల వారు ప్రార్థిస్తారు, అయ్యా కృష్ణ, నాకు కావలసినది అదే, నీ సుదర్శన చక్రంతో నేను మరణించాలి, నాకు ఆ మరణం కావాలి అని భీష్మాచార్యుల వారు ప్రార్థిస్తారు. అర్జునుడు అడ్డుకుంటాడు. అయితే ఇక్కడ భీష్మన అవగుణగళెణిసిదనేనో కరుణాళు అనేటటువంటి జగన్నాథదాసుల వారి మాటకు అర్థం ఏమిటి అని అంటే, సర్వోత్తముడైనటువంటి భగవంతుడు తన భక్తుని ప్రతిజ్ఞను నిలపటానికి, నిలబెట్టటానికి తన ప్రతిజ్ఞను భంగము కావించుకొని ఆయుధము పట్టను అని చెప్పినటువంటి తన ప్రతిజ్ఞను వీడి భీష్మాచార్యుల వారి ప్రతిజ్ఞను నెరవేరుస్తాడు. అది భగవంతుని యొక్క భక్త వాత్సల్యత్వము. భీష్ముడు ఎన్ని అపచారములు చేసినా అతనిని క్షమించినటువంటి భక్త వాత్సల్యత్వము, క్షమా సముద్రత్వము. అంతేకాకుండా భీష్ముడు మరణాన్ని మరణించేటప్పుడు అతని దగ్గర ఉండి అతనికి దర్శనాన్ని ఇస్తాడు భగవంతుడు. అది కృష్ణుని పరమ దయామయత్వము, క్షమాసముద్రత్వము. ఈ విధంగా భగవంతుడు తన భక్తుల పట్ల చూపేటటువంటి వాస్తవాలు ఎన్ని, ఇటువంటి దృష్టాంతములు ఎన్ని ఉన్నాయంటే కో కొల్లలుగా ఉన్నాయి. కాబట్టి అందులో కొన్ని మచ్చు తునకలు ఇవి మాత్రమే. ఇటువంటి భగవంతుడు సర్వోత్తముడైనటువంటి భగవంతుని యందు పరమ ముఖ్య వృత్తి చేత ఈ గుణములన్నీ ఉన్నాయి. ఇవే గుణాలు ఆ సర్వోత్తముడైనటువంటి భగవంతుని ముఖ్య ప్రతిబింబమైనటువంటి వాయుదేవుల వారి యందు ఉన్నాయి. అయితే భగవంతునిలో ఉన్నంత మేరకు స్థాయికి కాకుండా వాయుదేవుల వారి యోగ్యతానుసారంగా వారి యందు ఈ గుణములున్నాయి. అవి ఏ మేరకు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.